చిల్డ్రన్స్ డే వేడుకల సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు సూచన మేరకు దర్శి పోలీసులు దర్శి పట్టణంలోని బీసీ వెల్ఫేర్ హాస్టల్ను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అవసరమైన నోట్బుక్లు, రైటింగ్ ప్యాడ్లు, పెన్నులు మరియు స్వీట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో Darsi C I Y Ramarao, S I M Murali మరియు సిబ్బంది పాల్గొన్నారు. వారు విద్యార్థులతో స్నేహపూర్వకంగా మసులుకొని వారి భవిష్యత్తు లక్ష్యాలపై గురి గురిపెట్టాలని సిఐ బోధించారు. సుమారు అరవై మంది విద్యార్థులకు రైటింగ్ ప్యాడ్లు, నోట్బుక్స్, స్వీట్స్ పంపిణీ చేసి ఆనందాన్ని పంచారు.
వస్తుందా?
రండి అబ్బాయి.
వద్దు
బయట రండి, ఈ లైన్ రండి.
ఏం పేరు నీ పేరు?
ఫోటోలు
గౌతమ్. నీ పేరు ఏం పేరు? ఏసురత్నం, ఏసురాజు. దా అబ్బాయి యూట్యూబ్. దా కరుణాకర్, వెంకటేశ్వరలో పిల్లలందరికీ స్వీట్లు పంచు.
సార్ సార్.
వస్తుందా?
రండి అబ్బాయి. బయట రండి, ఈ లైన్ రండి.
ఏం పేరు నీ పేరు?
ఫోటోలు.
గౌతమ్. నీ పేరు ఏం పేరు? ఏసురత్నం, ఏసురాజు. దా అబ్బాయి యూట్యూబ్. దా కరుణాకర్, వెంకటేశ్వరలో పిల్లలందరికీ స్వీట్లు పంచు.
సార్ సార్.